అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ పైన ఎంతో కాలంగా కక్షతో ఉన్న మీ పాత శత్రువు ఒకసారి మిమ్మల్ని అన్ని విధాలుగా హాని చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు చాలా ధైర్యవంతులు అవడంతో మీరు వాటన్నింటిని సులభంగా తప్పించుకుంటారు. అదే సమయంలో మీలోని వ్యతిరేక భావోద్వేగాలైనటువంటి భయం, అసహ్యత, ఈర్ష్య, పగ, ద్వేషం వంటి వాటిని విసర్జించడానికి సిద్ధపరచండి. స్నేహితులతో చేసే పనులు సంతోషాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీరు తిరిగి చేసేటటువంటి పనుల జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఈరోజు మీరు ఖాళీ జేబులలో ఉన్నటువంటి విషయాల్లో ఖాళీ జేబులలో మీరు ఈరోజు మీ యొక్క జేబులలో నల్ల మిరియాలు ఒక 10, నల్ల మినుములు ఒక 10 వేసుకొని ఎర్రబట్టలో ఉంచి మీరు జేబులో ఉంచుకోవడం ద్వారా మీకున్నటువంటి దోషాలు పరిహారమై ధనలాభం కలుగుతుంది. డబ్బు విలువ మీకు ఈరోజు తెలిసి వస్తుంది. ఎవరైతే కుటుంబానికి తగిన సమయం ఇవ్వటం లేదో వారికి తగిన సమయం కేటాయించాల్సి ఉంటుంది. ఈరోజు దీనివల్ల మీ హానికరమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళకండి. ఈరోజు మీకు గ్రహ నక్షత్రాలను బట్టి చూస్తే కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఆనందానికి కారణం కూడా కొంత లభించడం జరుగుతుంది. తొందరపడి ఏ పని కూడా చేయకండి. ఎలాంటి గొడవల్లో తలదూర్చకుండా మౌనంగా ఉండటం మంచిది. ఏ విషయాల్లోనూ ఇతరుల జోక్యం మంచిది కాదు. కలప, ఇటుక, ఐరన్ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. చిన్ననాటి స్నేహితులను కలుసుకొని చాలా సంతోషంగా ఉంటారు. పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయము. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. ప్రయత్న కార్యాల్లో విజయం సాధిస్తారు. ఆధ్యాత్మిక చింతనలో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. పెళ్లి ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. మహిళల ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు సమస్యలు పెరుగుతాయి. ఎరుపు రంగు దుస్తులను దానం చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగుల కొత్త ఆశలు చిగురుస్తాయి. విద్యార్థుల పాత పని చాలా కాలం పాటు ఇరుక్కుపోతే అది నెరవేరే అవకాశం ఉంది. కొన్ని విషయాలు నియంత్రించబడతాయి. ఈ కారణంగా కొంత నిరాశ ఉంటుంది. పరాక్రమం ఉత్తమమైనదిగా ఉంటుంది. ఉద్యోగస్తులు మంచి సంబంధాన్ని ఈరోజు కొనసాగించాలి. ఊహించినట్లుగా వివాహ ప్రతిపాదనలు కూడా పొందుతారు. ఈరోజు పని సంబంధిత ప్రణాళికలు పాజిటివ్గా జరిగిపోతాయి. ఖర్చులను అనవసరమైన విషయాల్లో పెట్టకండి. కుటుంబ వ్యవస్థను సముచితంగా ఉంచడంలో మీకు ప్రత్యేక సహకారం కూడా ఉంటుంది. సంభాషణ నైపుణ్యాలతో చాలా విషయాలు పరిష్కరించడం మీకు సాధ్యమవుతుంది. లక్కీ సంఖ్య 93, లక్కీ కలర్ ఎరుపు. పరిహారంలో ఈరోజు చూసినట్లయితే కనకదుర్గామాత ఆలయ దర్శనం చేసుకొని మరియు 7 వృద్ధులకు మీరు సహాయం చేయడం ద్వారా మీకున్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.